ఇంగ్లాండ్ పర్యటనకు సరిగ్గా నెల రోజుల ముందు భారత్ జట్టుకు ఊహించని షాకులు తగిలాయి. వారం రోజుల వ్యవధిలో సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించారు. దీంతో ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియా ఎలా రాణిస్తుంది, రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ సారథ్యంలో ఎవరు బాధ్యతలు చేపడతారు, కీలకమైన నాలుగో స్థానంలో ఎవరు బ్యాటింగ్ చేస్తారు, అసలు ఇంగ్లాండ్ జట్టుకు మన జట్టు కాస్తైనా పోటీ ఇస్తుందా వంటి ప్రశ్నలు వచ్చాయి. కట్ చేస్తే ఇంగ్లాండ్ సిరీస్లో టీమిండియా యువ ఆటగాళ్లు అసాధారణ ప్రదర్శన కనబరిచారు. సిరీస్ను రెండు రెండుతో సమం చేశారు. ఓడిపోయిన రెండు మ్యాచ్ల్లో కూడా భారత్ ఆటగాళ్లు గొప్పగా పోరాడారు అన్న సంగతి మర్చిపోలేం. దీంతో సీనియర్లు రోహిత్, కోహ్లీ లేని లోటును అధిగమించినట్టే కనిపిస్తుంది. రోహిత్ శర్మ స్థానంలో టీమిండియా టెస్ట్ కెప్టెన్గా Shubman Gill బాధ్యతలు చేపట్టాడు. అయితే దేశవాళీతో పాటు అంతర్జాతీయ క్రికెట్లో అతడికి కెప్టెన్సీ చేసిన అనుభవం లేదు. కేవలం ఐపీఎల్లో మాత్రమే నాయకత్వం వహించిన అనుభవం ఉంది. దీంతో అతడి సారథ్యంలో ఇంగ్లాండ్లో భారత్ ఎలా ఆడుతుందో అంటూ ఫ్యాన్స్తో పాటు మాజీ ఆటగాళ్ళు కూడా ప్రశ్నల వర్షం కురిపించారు. సీనియర్ ఆటగాళ్ళైన పంత్, కేఎల్ రాహుల్, బుమ్రాల్లో ఎవరో ఒకరికి కెప్టెన్సీ ఇస్తే బాగుండేదని కూడా చాలామంది అభిప్రాయపడ్డారు. అయితే ఇంగ్లాండ్తో సిరీస్లో గిల్ తన అద్భుతమైన నాయకత్వ లక్షణాలను ప్రదర్శించాడు. ఎంతో ప్రశాంతంగా ఉంటూ నిర్ణయాలు తీసుకున్నాడు. అవసరం అనుకుంటే కోహ్లీలాగా దూకుడుగా కూడా చూపించాడు. మొత్తంగా తొలి సిరీస్లోనే కెప్టెన్గా గిల్ తనదైన ముద్ర వేశాడు. ఇప్పటికిప్పుడే అతడు మేటి సారథి అని చెప్పడం లేదు, కానీ అనుభవంతో అతడు ఓ గొప్ప కెప్టెన్గా ఎదిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటూ మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. త్వరలోనే అతను మూడు ఫార్మేట్ల్లోనూ టీమిండియాను నడిపించినా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు.